ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ నలభై ఐదవ రోజున శ్రీ నృసింహ పురాణంలో శంతనుడి యొక్క సంతతి విషయములను మనం ఈరోజు తెలుసుకుంటున్నామని తెలియజేసుకుంటున్నాం. శంతను మహారాజుకి యోజన గంధి యందు విచిత్ర వీరుడు కలిగాడు. అతడు హస్తినాపురంలో ఉండి ప్రజలందరినీ కూడా ధర్మంగా పాలిస్తూ యాగాలతో దేవతలను, శ్రాద్ధముల చేత పితృదేవతలను కూడా తృప్తిపరిచి పుత్రుడు జన్మించిన తర్వాత స్వర్గస్థుడయ్యాడు. అలా విచిత్ర వీర్యునకు అంబాలిక యందు పాండురాజు పుట్టాడు. అతడు కూడా ధర్మయుక్తంగా రాజ్యాన్ని పాలించి ముని యొక్క శాపం చేత శరీరాన్ని విడిచి దేవలోకాన్ని పొందాడు. అలా పాండురాజుకు కుంతికి అర్జునుడు జన్మించాడు. అతడు గొప్ప తపశ్శాలి. శంకరుని సంతోషపెట్టి మహాపాశుపతాస్త్రాన్ని పొంది ఇంద్రుడికి శత్రులైనటువంటి నివాత కవచులు అనేటువంటి రాక్షసులను చంపి ఖాండవనాన్ని అగ్నిగర్పించి అతని యొక్క దయ వల్ల దివ్యమైనటువంటి వరాన్ని పొందాడు ఇంద్రుడి ద్వారా. అలా దుర్యోధనుడు అపహరించినటువంటి రాజ్యాన్ని ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు ద్రౌపది సహితంగా విరాట నగరంలో అజ్ఞాతవాసం చేశారు. గోగ్రహణంలో భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, దుర్యోధనుడు, కర్ణాదులను జయించాడు ఈ యొక్క అర్జునుడు. అలా ఓం నమో భగవతే వాసుదేవాయ, అలా వాసుదేవుని యొక్క సహాయంతో కురుక్షేత్రమైనటువంటి మహాసంగ్రామంలో గొప్ప సైన్యం కలిగినటువంటి కౌరవులతో యుద్ధం చేసి భీష్మ, ద్రోణ, కృపాచార్య, శల్య, కర్ణాదులతో అనేకమైనటువంటి దేశాలని రాజులతో పాటు దుర్యోధనుడు మొదలైనటువంటి ధార్తరాష్ట్రాలను చంపి తమ యొక్క రాజ్యాన్ని తిరిగి పొంది ధర్మబద్ధంగా రాజ్యపాలన చేసి సోదరులతో పాటుగా సంతోషంగా స్వర్గానికి వెళ్ళాడు.
అలా అర్జునుడికి సుభద్ర యందు అభిమన్యుడు కలిగాడు. అతడు భారత యుద్ధంలో చక్ర వ్యూహమందు అనేకమైనటువంటి రాజుల్ని సంహరించాడు. అభిమన్యుడికి ఉత్తర యందు పరీక్షిత్తు కలిగాడు. ఆ ధర్మరాజు అరణ్యానికి పోతూ పరీక్షిత్తుకు పట్టాభిషేకం చేశాడు. అలా పరీక్షిత్తు ధర్మంగా రాజ్యాన్ని పాలించి స్వర్గాన్ని పొందాడు. పరీక్షిత్తుకు మాతృవతి యందు జనమేజయుడు కలిగాడు. ఆ జనమేజయుడు బ్రహ్మహత్యా పాపాన్ని పోగొట్టుకోవడం కోసం వ్యాస శిష్యుడైనటువంటి వైశంపాయనుడి ద్వారా మహాభారతమును విన్నాడు. అలా ధర్మంగా రాజ్యాన్ని పాలించి ఇతడు కూడా స్వర్గాన్ని పొందాడు. అలా జనమేజయుడికి పుణ్యవతి యందు శతానీకుడు జన్మించాడు. అలా శతానీకుడు రాజ్యం చేస్తూ సంసార దుఃఖంతో విరక్తుడై శౌనకుని యొక్క ఉపదేశం వల్ల, యాగాది కర్మల వల్ల భగవంతుడైనటువంటి నారాయణుని కోరికలు లేకుండా ఆరాధించి చివరకు వైకుంఠాన్ని పొందాడు. ఆ వైకుంఠానికి చేరాడు అని ఈ నృసింహ పురాణం ద్వారా మనం తెలియజేసుకుంటున్నాం. అలా శతానీకుడికి ఫలవతి యందు సహస్రానీకుడు పుట్టాడు. ఈ యొక్క సహస్రానీకుడు చిన్నతనంలోనే రాజై శ్రీహరి యొక్క అవతారమైనటువంటి నరసింహస్వామి వారి యందు గొప్ప భక్తి కలవాడే కలవాడయ్యాడు. అతనికి చరిత్ర కూడా రాబోయేటువంటి ఈ నృసింహ పురాణంలో మనం తెలుసుకుంటాం. అలా సహస్రానీకుడికి మృగ మృగవతి వల్ల ఉదయనుడు జన్మించాడు. అతడు కౌశాంబిలో చక్కగా రాజ్యాన్ని పాలించి వైకుంఠాన్ని చేరాడు. అలా ఉదయనుడికి వాసవదత్త యందు నరవాహనుడు జన్మించాడు. ఆ నరవాహనుడు కూడా రాజ్యాన్ని బాగా పాలించి స్వర్గధామాన్ని పొందాడు. నరవాహనుడికి అశ్వమేధ దత్త యందు క్షేమకుడు అనేటువంటి వాడు కలిగాడు. ఇతడు కూడా రాజే చక్కగా పరిపాలిస్తుండగా మలేచ్ఛుల యొక్క ఆక్రమణ జరిగింది. అప్పుడు అతడు జ్ఞాన బలం చేత కలాప గ్రామానికి వెళ్ళాడు. ఎవరు విష్ణువుపై భక్తి శ్రద్ధలు కలిగి మహారాజుల యొక్క చరిత్రలను చదివినా విన్నా అటువంటి వారు పరిశుద్ధమైనటువంటి కర్మలను ఆచరించి సంతానవంతులై స్వర్గాన్ని చేరి చిరకాలము కూడా సుఖంగా ఉంటారు అని ఈ నృసింహ పురాణం ద్వారా మనకి సూతుల వారు తెలియజేస్తున్నారు. అంచేత మనం అందరం కూడా ఈ యొక్క నృసింహ పురాణంలో తెలియజేసిన విధంగా అనేకమైనటువంటి సూర్యవంశం యొక్క వర్ణన, చంద్రవంశం యొక్క వర్ణన, ఇక్ష్వాకుల యొక్క వంశము ఇత్యాది విషయములను, ఈ రాజుల యొక్క చరిత్రను అందరూ కూడా విష్ణు భక్తి కలిగినటువంటి నరసింహస్వామి వారిని అత్యంత భక్తితో ఆరాధించినటువంటి ఎవరైతే ఉన్నారో వారందరి యొక్క చరిత్రలు కనుక మనం కూడా తెలుసుకున్నా, ఆ చరిత్రలను చదివినా విన్నా మనం అందరం కూడా పరిశుద్ధమైనటువంటి కర్మలను ఆచరించి ఆచరించినటువంటి ఆ ఫలితాన్ని పొందుతాం. మంచి సంతానం పొందిన వాళ్ళు అవుతారు. అలా వాడి భూమి మీదంతా కూడా చిరకాలం కూడా సుఖంగా ఉంటారు, ఆయురారోగ్య భోగభాగ్య సౌఖ్యముతో ఉంటారు అని ఈ విష్ణు భక్తి తత్పరులైనటువంటి రాజుల యొక్క చరిత్ర యొక్క ఫలితాన్ని తెలుసుకున్నటువంటి వారికి ఈ ఫలితమంతా కూడా నృసింహ పురాణంలో చెప్పబడిందని తెలియజేస్తూ ఈ యొక్క రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. నమస్తే నారసింహాయ, నమస్తే గుణసింధవే, నమస్తే సార్వభౌమాయ, జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. జ్వాలాహూబిలమాలోల క్రోడకారంజ భార్గవాః యోగానంద క్షత్రవడ పాతు మాం నవనారసింహమూర్తయే నమః. ఆర్తా విషన్నా స్థితిరాశ్చ భీతాః ఘోరేషు ద్రవ్యాదిషు వర్తమానాః సంకీర్త్య నృసింహ శబ్దమాత్రేణ విముక్త దుఃఖా సుఖినో భవంతు, విముక్త రోగా సుఖినో భవంతు, విముక్త బాధా సుఖినో భవంతు. హిరణ్యకశిపుర్యస్య కోపాగ్నౌ శలభాయుతః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం, శ్రీమన్నృసింహాయ మంగళం, శ్రీలక్ష్మీ నృసింహాయ మంగళం. జయ జయ ప్రహ్లాద గోవిందో హరి లక్ష్మీ నృసింహ భగవాన్ కీ జై. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.